హాయ్ అండి, నేను ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. చూడండి, అందరం చేస్తాం కదా, ఈవిడేంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటున్నారు అనుకుంటున్నారా? ఎవరి స్టైలు వాళ్ళకు ఉంటుంది కదా. నేనైతే ఇలా చేస్తున్నాను చూడండి. నేనైతే 4 గుడ్లు తీసుకున్నాను. గుడ్లు పగలగొడుతున్నా. గుడ్లు 4 వేసాను కదండి. కాస్త పసుపు, కాస్త కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి మనం వాటిని బాగా బీట్ చేద్దాం. చూసారా, అలా బీట్ చేసుకుని తర్వాత కొంచెం పొడి మసాలా వేస్తున్నాను. వేసి దాన్ని కూడా చక్కగా ఇలా బీట్ చేసేస్తాను. ఇలా బీట్ చేసిన తర్వాత మనము దీన్ని చక్కగా కప్పుల్లోకి పోద్దాం. అవి రెండింటికి కాస్త ఆయిల్ అప్లై చేసేసుకొని చక్కగా వీటిల్లో పోసేద్దాం. నాకు అన్నీ ఇక్కడేనండి, గజిబిజి గందరగోళంగా ఉందనుకోకండి. ప్రేమ వీడియో కొంచెం అన్నీ ఇక్కడిక్కడే ఉంటాయి. ఇలా పోసేసి బీట్ చేసింది దీంట్లో పోసేద్దాం. ఇలా 3 గిన్నెల్లో పెట్టేసేసాను. ఇదిగోండి, ఇలా ఈ 3 గిన్నెల్లో పెట్టే కదా, పొయ్యి మీద నీళ్ళు పెట్టేసాను. ఆ నీళ్ళల్లో ఈ గిన్నెలు పెట్టేస్తాను. పెట్టేసి మూత పెడదాం. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం చిన్నుల్లిపాయ, కొంచెం అలా ఉండాలి పలుకు పలుకుగా, ఫ్రైడ్ రైస్ కదా. అన్నం కూడా ఇంకో పక్కన ఉడికిపోతుంది. చూసారా, ఇలా ఉడికిపోయింది. ఎంత, 5 నిమిషాలు. చూడండి ఇలా ఉడికిపోయినాయా చూడండి. నేను స్పూన్తో తిప్పాలండి, స్పూన్తో ఊరికే ఇలా అన్నాను. ఇదిగోండి, ఇలా పెట్టి ఇలా అంటే వచ్చేసింది. ఇలా వచ్చేసినాయి. వాటిని చిన్న చిన్న ముక్కల్లా చేస్తా. ఫ్రైడ్ రైస్ కదా, ఫ్రైడ్ రైస్ కదా, కొంచెం అవి వేపుదాం.
ముక్కలు తగలాలి కదా, కొంచెం వేయించుకుంటే టేస్ట్ వస్తాయి. అలా డైరెక్ట్గా వేసుకోవచ్చు, కొంచెం వేపితే కొంచెం టేస్ట్. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టేద్దాం ప్లేట్లో. ఇలా పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక చెక్క, ఒక లవంగం వేసి ఇలా వేసి ఇలా కొంచెం ఉల్లిపాయలు చూసారా సన్నగా పొడుగ్గా కోసుకున్నా. ఇలా వేయించేసి అప్పుడు అల్లం పేస్ట్ వేద్దాం. అలా వేగాక అల్లం పేస్ట్ అప్పుడే నూరుకున్నాం కదండి, అది కచ్చా బచ్చాగా దంచానండి. నేనైతే ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా కొన్నిట్లే వేస్తా, అన్నిట్లో ఏమంత హడావుడిగా ఫ్రెష్గా వేయను. ఫ్రైడ్ రైస్లోకి అయితే కొంచెం ఇలా దంచుకుంటేనే బాగుంటుంది. అందరికీ నచ్చాలని అయితే ఏం లేదు, కానీ నాకు ఈ విధానం నచ్చుద్ది. చూడండి, మళ్ళీ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం. ఉడికించి చల్లార్చిన రైస్ దీన్ని దాంట్లో వేద్దాం. ఇలా రైస్ వేసేసి చక్కగా మన గుడ్లు, కోడి గ్రిడ్లు వేసేసి ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే లాస్ట్గా కొత్తిమీర. ఇంతేనండి, సింపుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తాను. అంటే నేను చాలా రకాలుగా చేస్తాను, అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఇలా కూడా చేస్తాను. మీరు ఎలా చేస్తారు నాకు కొంచెం కామెంట్ పెట్టరు. చూస్తున్నారా? చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? గుమ గుమలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇదిగోండి ఎగ్ బాగుంది కదా. నేనైతే తినను, చేసి పెడతా మా పిల్లలకి, నాకు ఇంట్రెస్ట్. మా చిన్న అబ్బాయి డ్యూటీకి వెళ్తున్నాడు, నేను క్యారేజీ కట్టాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అప్పుడప్పుడు లంచ్ బాక్స్కి ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా, బాయ్. మీకు గనక ఇలా నచ్చితే.